అమ్మా, తాతమ్మ చేసే పప్పుచారు చేస్తున్నావా?
ఆ, చేస్తున్నానమ్మా. ఇదిగో అన్ని రెడీ చేసుకుంటున్నానుగా.
నువ్వు చేసే పప్పుచారు సూపర్గా ఉంటుంది.
ఉమ్.
కానీ ఒకసారి నువ్వు తాతమ్మ చేసే పప్పుచారు చేస్తానని చెప్పి చేసావు.
ఆ,
ఏంటమ్మా పప్పే లేదు నీళ్ళుగా ఉంది అని అనుకున్నాను, కానీ తిన్నాక కానీ దాని రుచి తెలియలేదమ్మా నాకు.
మరి అవును, చాలా బాగుంటది.
సూపర్గా ఉంది. అసలు పప్పు చాలా తక్కువ, చారు లెక్క ఉంటుంది, కానీ చాలా చాలా బాగుంది.
అంతే. ఉత్తి ఉత్తి చింతపండు నీటిలో ఇంత పప్పు వేసి ఇంత, అది కూడా శనికాయల మీద ఇంత రుబ్బుకొచ్చి అది మధ్యలో వేస్తుంది మరిగేటప్పుడు, అంతే.
ఆ.
సూపర్ టేస్ట్ అది. అందుకే నా తాతమ్మ పప్పుచారు అని పేరు పెడతాను అది దానికి.
<laughs>
తాతమ్మ పప్పుచారు అని పెట్టి మీకు అప్పుడప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కాస్తాను అది. అది సెపరేట్, సాంబార్ సెపరేట్, పప్పుచారు సెపరేట్.
అవును.
కానీ చాలా బాగుంటది కదా మధు.
నిజంగా చాలా హెల్తీ చెప్పాలంటే ఈ తాతమ్మ చేసే పప్పుచారు.
అవును.
మన పప్పుచారు అంటే కొంచెం పప్పు ఉంటుంది కాబట్టి అది వేరు.
ఆ,
ఇది చాలా తక్కువ పప్పు, జస్ట్ చారు లెక్క ఉంటుంది, కానీ చాలా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది.
అవును. నేను మా అమ్మ అన్ని కాయగూరలు వేసి సాంబార్ చేసినా సరే దానికి ఎగబడి తినేవాళ్ళం కాదు. మా నానమ్మ మాత్రం పప్పుచారు చేస్తే నానమ్మ నానమ్మ అంటే పప్పుచారుకి వెళ్ళిపోయాం. నానమ్మ అనేదాన్ని కాదు నేను, అమ్మ అమ్మ తెలుసా, అమ్మ పప్పుచారు అమ్మ పప్పుచారు.
ఉమ్,
కానీ ఎలా ఉత్తి చింతపండు నీళ్ళు ఇంత పప్పు ఎక్కువ, ఎంతెంత పప్పులు అలా కాదు, ఇంత పప్పు సగం దాకా ఉడకబెట్టేదేమో 60% అలాగా.
ఉమ్.
శనికేల మీద నూరుకు వచ్చేది, పొయ్యి మీద పెట్టేసి ఆ చింతపండు వాటర్ నదిని రుబ్బుకొచ్చి అందులో వేసేది, మరగబెట్టి పెట్టేది మధు. ఎంత బాగుండేదో ఆ రుచి ఏంటో మరి అర్థం కాదు. అన్ని కాయగూరలు వేసి సాంబార్ చేసినా సరే అది తినవు కానీ ఇది దీనికి ఎందుకు ఎంత ఎగబెడతావు అని కూడా అడిగేది. అంత బాగుండేది, సూపర్ అసలు.
ఇది మొత్తం చారులా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటది. అందుకే పప్పుచారు వేరు మన ఇంట్లో, సాంబార్ వేరు, తాతమ్మ పప్పుచారు వేరు.
అవును.
తాతమ్మ పప్పుచారు చేసి పెడతానని అంటా ఉంటాను అందుకే. అవునా?
ఆ.
ఆ.
మా.
ఆ, రామ్మా, స్టార్ట్ చేసేసిందా.
ఉమ్,
ఇదిగో తాతమ్మ ఏం చేసి తెలుసా, పప్పు ఉడకబెట్టుకునేది ఫస్ట్.
అవును.
అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోంచి పప్పు తీసేసి వేరే దాంట్లో కొంచేసి ఆ పప్పును ఒక ప్లేట్లో తీసుకుని వెళ్ళి శనగల మీద నూరుకొచ్చేది మెత్తగా.
ఉమ్,
అర్థమైందా? ఇప్పుడు ఏం చేస్తున్నాను, నేను పప్పు ఉడకబెట్టాను కదా, ఇగో సెపరేట్ చేస్తున్నాను.
అవును.
మనం కుక్కర్లో పెట్టుకున్నాం కానీ ఇగో నేను దీంట్లో పేస్ట్ చేస్తాను. ఇలా ఉన్నా కూడా వేసేయచ్చు కానీ వేయొద్దు.
సరే.
మా నాన్నమ్మ చేసే పప్పుచారులు అలా కాదు, మొత్తం వాటర్లో కలిసిపోతుంది అనమాట ఆ పప్పు.
ఓకే.
ఇప్పుడు దీన్ని నేను పేస్ట్ చేస్తాను, ఇది సెపరేట్ చేస్తున్నాను అనమాట.
ఉమ్,
చాలా చాలా బాగుంటుంది మాది పప్పుచారు అయితే. ఇప్పుడు ఇది సెపరేట్ చేసి ఈ వాటర్ ఇందులో వేసేస్తాను, చింతపండు వాటర్లో.
ఓకే.
దీనికి ఒక 75 గ్రాముల చింతపండు. మనం ఎంత పప్పుచారుకి ఎంత చింతపండు వాడతాం, మనకి ఎంత అవసరమో తెలుస్తుంది కదా, అంత చింతపండు తీసుకొని పులుసు కింద పిండేసుకోవాలి. ఇదిగో ఇక్కడ పిండుకున్నాను చూడు నేను, ఇలా ఇదిగో ఆల్రెడీ నేను ఇక్కడ చింతపండు రసం తీసి పెట్టాను. ఇప్పుడు ఇందులో ఇంకా వాటర్ వేస్తాను. ఏ అది ఇదిగో ఇప్పుడు ఇలా వేసాను కదా, ఇప్పుడు ఈ పప్పులో నీళ్ళు ఇందులో వేసేస్తుంది అనమాట. అసలు పప్పు పడదు చెప్పాలంటే, ఆ వాటరే వేయాలి.
సరే.
ఇదిగో మధు పప్పులో వాటర్, ఇది మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఈ పప్పుని నేను పేస్ట్ చేసుకుంటాను ఇప్పుడు మెత్తగా. ఏ
సరే.
మధు ఇదిగో పేస్ట్ చేసాను చూడు మెత్తగా.
ఆ! ఓకే.
ఇంత మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఇందులో వేసేస్తున్నా.
హ్మ్.
ఇంకా అసలు పప్పు సెపరేట్గా ఆనదనమాట. మధు ఇప్పుడు వేసాను కదా పప్పు, అందులో ఇదిగో 2 పచ్చిమిర్చి, ఒక 4-5 ఉల్లిపాయలు, కలిమాకు అన్నీ వేసేస్తున్నాను ఇందులో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇదిగో పసుపు, కారం, ఉప్పు ఇవి కూడా వేసేస్తున్నా తగినంత అన్నీ.
హ్మ్.
ఇంక ఇంతే. అసలు తాతమ్మ చేసే పప్పుచారులో కొచ్చే ఉండదు, టేస్ట్ మాత్రం ఫుల్ కదా, సూపర్ ఉంటుంది.
ఆ! చాలా బావుంటది.
ఎంత బాగుంటుందో అసలు టేస్ట్ ఒక్కసారి ట్రై చేసి చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా మరగాలి అంతే.
హ్మ్.
మధు ఇదిగో మధ, ఇప్పుడు ఇలా చారు మరుగుతుంది కదా చూడు, ఇందులో అసలు పప్పు కానీ ఏమన్నా ఉందా?
ఆ! హ్మ్.
అసలు మొత్తం మిక్స్ అయిపోయింది కదా.
చాలా ఉంటుంది.
చాలా బాగా మిక్స్ ఇదిగో ఇలాగే ఉండాలన్నమాట. ఇది మరుగుతున్నప్పుడు ఇదిగో లాస్ట్లో కొంచెం బెల్లం ముక్క, కొంచెం తక్కువ ఏం కాదు, ఎక్కువ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది బాగా కొంచెం ఒక 5 నిమిషాలు మరిగాక తాలింపు వేసేసుకుందాం.
హ్మ్. సరే.
మధు దామ్మా ఇదిగో మరిగిపోయింది ఇప్పుడు.
మా హ్మ్.
అదిగో పప్పు చారు కలాపిలా మరిగిపోతుంది.
హ్మ్.
ఇంకా ఇదిగో ఇప్పుడు అందులోకి తాలింపులోకి ఎల్లుల్లిపాయి, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కలిమాకు.
ఓకే.
మా నాన్నమ్మ తినేసేదేం కాదు అసలు, ఇప్పుడు జీలకర్ర అని మరి 2 రూపాయలు 2 ఎల్లుల్లిపాయలు అన్నీ వేసేదేమో, అసలు ఏమి శాలరీలు అని కదా అందులో, ఓన్లీ వాటర్ అనేది.
<laughs> హ్మ్.
ఇప్పుడు నేను అయితే వేస్తున్నాను ఇవన్నీ.
హ్మ్. సరే.
మధు ఇదిగో అమ్మ వేగిపోయింది మొత్తం.
హ్మ్.
ఇప్పుడు తాలింపు వేసేసుకుంటున్నాను.
ఓకే. హ్మ్. సరే. ఆ! మంచి స్మెల్ వస్తుంది.
మంచి ఫ్లేవర్. ఇదిగో తాతమ్మ చేసే పప్పుచారు రెడీ.
సూపర్. హ్మ్.
ఇప్పుడు చల్లారాక మనం తిందాం ఆరాంగా, ఉడికుడికి తినలేం కదా అది.
హ్మ్. అవును.